మరి రాష్ట్రంలో రాష్ట్ర ప్రజల పరిస్థితి, రాష్ట్ర ప్రజల బాధలు, కష్టాలను ఎప్పుడు గడ్డకెక్కిస్తాడో చూడాలి. ఇక ఇకపోతే స్థిరాస్తి వెంచర్లు, పరిశ్రమలు సాగు భూములేనట సర్వేలో గుర్తింపు. మొత్తానికి రాష్ట్రంలో సాగుకు యోగ్యం కాని భూ విస్తీర్ణం పది లక్షల ఎకరాలకు పైగానే ఉన్నదట. వాటికి రైతు భరోసా ఇచ్చేటట్టు లేరు. ఇక ఆ భూముల్ని రైతు భరోసా నుంచి మినహాయించాలని కూడా సర్కారు నిర్ణయం తీసుకుంటుంది. మహబూబ్నగర్ జిల్లా జడ్చల్ ఆ మహబూబ్ నగర్ జిల్లా మొత్తానికి మిడ్జిల్ మండలంలోని చే చేదుగుట్ట తండా పరిధిలో నూట డెబ్బై ఐదు ఎకరాల్లో విస్తరించినటువంటి ఈ గుట్టలను సర్వేలో సాగేతర భూములుగా గుర్తించారు. ఇక మండల కేంద్రాల్లో అరవై తొమ్మిది ఎకరాల్లో ఒక స్థిరాస్తి వెంచర్ ఆ నివాస గృహాలు ఉన్నట్లు కూడా తేలింది. మొత్తానికి మండలం మొత్తంలో నాలుగు వందల యాభై ఎకరాల్లో ఇక స్థిరాస్తి భూములు సర్వేలో తేలిపోయినటువంటి అంశం. ఇకపోతే వ్యవసాయ భూములుగా భూములుగా రికార్డుల్లో ఉండి రియల్ రియల్ ఎస్టేట్ పరిశ్రమలు ఇతర అవసరాల కోసం ఉపయోగిస్తున్న ఉపయోగిస్తున్నవి సుమారు పది లక్షల ఎకరాలకు పైగా ఉన్నట్లు రాష్ట్ర ప్రభుత్వం నిర్వహిస్తున్నటువంటి సర్వేలో తేలినట్లు ఇక బయటపడిందట మొత్తానికి. ఇక గణతంత్ర దినోత్సవం రోజు రైతు భరోసా, వ్యవసాయ కూలీలకు ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, ఇందిరమ్మ ఇల్లు, రేషన్ కార్డుల పంపిణీ కార్యక్రమానికి ప్రభుత్వం శ్రీకారం చుట్టనుంది. ఇందుకోసం గత కొన్ని రోజులుగా గ్రామ స్థాయిలో ఏం సర్వేలు, ఏం ఏం ఈ సర్వేలు ఎందుకా ఇవే ఆ సర్వేలు? అధికారంలోకి రాగానే ఆ రెండు నెలల్లో ప్రజాపాలన సర్వే అని ఓ అప్లికేషన్స్ ఇచ్చేసి ప్రజలందరి చేతిలో అప్లికేషన్లు పెట్టినావు, నింపించుకున్నావు, అయిపోయింది. దానికి రేషన్ కార్డు లేదయ్యా అంటే వెనకాల రాయిండ్రి, రాసి వెనకాల అలిగిర్రి, మేము చూసుకుంటామని చెప్తివి. మరి ఎక్కడ బాయ్? అది కూడా సరే, రేవంత్ రెడ్డి వచ్చిండు, అయ్యా రేషన్ కార్డులు ఇచ్చేస్తాడట, రాష్ట్రాన్ని చాలా అభివృద్ధి చేసేటట్టున్నాడు, ప్రజాపాలనలో మొత్తం ఆప్షన్లు ఉన్నాయి, ఏ ఇక లేనోళ్ళు లేవని ఉన్నోళ్ళు ఉన్నాయని పెట్టుకున్నారు. ఇక ఇవి ఇప్పటితో మా సమస్యలు తీరిపోయినాయని రాష్ట్ర ప్రజలు సంతోషాన్ని వ్యక్తం చేసిన వేళ ఈ ఇంత చెత్త బుట్టలల్లో అక్కడ ఇక్కడ పడేసిర్రు ఆ పేపర్లు. మళ్ళా కులగణన పేరిట ఉపాధ్యాయులను పెట్టి గ్రామ గ్రామాన సర్వే చేయించారు. ఆ సర్వేలు కూడా అడ్డగోలుగా ఉత్తుత్త మాటలే అయిపోయినాయి, అవి కూడా గాలికి వదిలేసినట్టు అయిపోయినాయి. మళ్ళీ ఏం చేసిర్రు, ఆ సర్వేల రిపోర్ట్లు కూడా అంత గందరగోళం. లిస్ట్ వచ్చింది, రేషన్ కార్డుల లిస్టు, ఇందిరమ్మ ఇళ్ళ లిస్ట్ వచ్చింది, అర్హులైన వాళ్ళ పేర్లు రాలేదు, అనర్హుల పేర్లు వచ్చినాయి. మరి ఏందా పరిస్థితి అని ఇక్కడ అధికారులకు రాష్ట్ర ప్రజలకు ఓ వాగ్వాదం, ఓ పంచాయతీ సృష్టించిండు రేవంత్ రెడ్డి. పోయిండు, అక్కడ సింగపూర్లో ఉన్నాడు. ఇది పరిస్థితి. ఇక గణతంత్ర దినోత్సవం వేళ ఇరవై ఆరవ తారీఖు తర్వాత ఈ నాలుగు స్కీములు అమలు చేయబోతున్నామని చెప్తున్నాడు. మరి ఆ నాలుగు స్కీములు అమలు చేస్తాడని సంతోషంలో ఎదురు చూస్తున్నారు రాష్ట్ర ప్రజలారా? అదంతా ఉత్తదే. అమలు చేయడం మాత్రమే తన వంతు, ఆచరించడం అనేది తన వంతు కాదు. అది ఎవరు చేస్తారో ఇక తెలియదు, వస్తుందా రాదా అనే విషయం కూడా పక్కన పెట్టాలి.
ఒక గ్రామానికి ముప్పై ఐదు సారీ నియోజకవర్గానికి ముప్పై ఐదు వందల ఇండ్లు ఇచ్చినటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మరి గ్రామ గ్రామానికి దాన్ని విడగొట్టి పనిచేస్తే ముప్పై ఇండ్లు వస్తున్నాయి. మరి అప్లికేషన్స్లో వాటి లిస్టులో పేర్లు ఎన్ని వచ్చినాయి అంటే రెండు వందలకు పైగానే వచ్చినాయి పేర్లు. మరి ఇది పరిస్థితి ఏంది? ఈ మాట ఎవరికి చెప్పాలి? దీన్ని ఎవరిని అడగాలి? ఇది కథ. ఇక మొత్తానికి ఇందుకోసం గత కొన్ని రోజులుగా గ్రామ స్థాయిలో సర్వేలు నిర్వహించడంతో పాటు ప్రభుత్వ స్థాయిలో సన్నాహాలు చేస్తుందని, ఇక సాగుకు యోగ్యమైన భూమికి మాత్రమే ఇస్తామని చెప్తున్నటువంటి అంశం. సరే, మీరు ఎట్లా నన్ను ఇయ్యండ్రి, సాగుకు యోగ్యమైనటువంటి భూమికే ఇస్తారా, రాళ్ళు రప్పలు ఉన్నటువంటి భూమికి ఇస్తారా, దేవాలయాలు ఉన్నటువంటి భూములకు ఇస్తారా? మీ ప్రభుత్వం మీ ఇష్టం. మీ మంత్రులకు, మీ ఎమ్మెల్యేలకు, మీ కార్యకర్తలకు మాత్రం చూసి చూడనట్టు ఇయ్యకుండి మంచిగా దగ్గరుండి పనులు చేయించురి. ఇక వర్సిటీల పైన రాష్ట్రాలకు స్వేచ్ఛ లేకుంటే ఎలా?